కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కార్యకర్తలకు పిలుపునిచ్చారు. శుక్రవారం చిల్లకూరులోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో పెళ్లకూరు మండలంలోని 24 పంచాయతీల్లో గల వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన మేనిఫెస్టోను గాలికి వదిలేసి చంద్రబాబు నాయుడు ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని పాలిస్తున్నారని అన్నారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ, ఎవరు మాట్లాడన్నా మాట్లాడవచ్చు, కానీ ప్రజలకు నామం పెట్టిన వాటినే మాట్లాడాల. వ్యక్తిగత విషయాలు ఎవరు మాట్లాడకూడదు. దయచేసి అందరికీ వినయించుకుంటూ ప్రెస్.
మనందరం ఇక్కడ రావడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలో ప్రప్రథమైన హామీలో ఒక పెన్షన్ తప్పక మిగతా ఏ హామీలు కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ అమలైనట్టు, ఒకవేళ అమలు చేస్తున్నా 100%.
షూరిటీ అంటే బాబు షూరిటీ గతంలో, ఎందుకంటే ఇది ఏం చెప్పాడు ఆయన, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. మరి అధికారం వచ్చిందంతా బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు, సంపద సృష్టిస్తున్నారు, నేను అప్పులు చేయను, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, నేను అప్పులు చేసే ప్రగతి లేదు, నేను సంపద సృష్టించి సంక్షేమ కార్యక్రమాలు చేస్తా అని చెప్పిన వ్యక్తి ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వట్లేదు. సంపద ఎప్పుడు సృష్టిస్తారు, ఎప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానంటే ఆ సంపద సృష్టించే విషయం నాకు అర్థం కావట్లేదు, తెలియట్లేదు, నీకేమైనా తెలుసుంటే నా చెవులో చెప్తే ఆ సంపద సృష్టించి ప్రజలకు ఇస్తానయ్యా అంటున్నాడు. బుద్ధి లేకపోతే సరే, ఎన్నికల ముందు తెలీదా ఈ బుద్ధి, ఎన్నికల ముందు తెలీదా ఈ జ్ఞానం? సంపద సృష్టిస్తానని ప్రజలకి మేలు చేస్తానని చెప్పి ఈరోజు మరి ఈ విధంగా మాట్లాడుతున్నామంటే ఇంతకన్నా నీతి మాలిన వ్యవహారం ఇంకోటి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకనే ప్రజలు మోసపోయారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క సూపర్ 6 సూపర్ 7 ద్వారా ప్రజలు మోసపోయారు. మరి చంద్రబాబు నాయుడు గారి సూపర్ 6కి మనం అనుకున్నాం అప్పుడు ఏమని, ఆయన చెప్పిన 6 కార్యక్రమాలు కావని, ఆ సూపర్ 6 అర్థమే మారిపోయింది. ఈ ప్రభుత్వంలో ఆ సూపర్ 6 యొక్క అర్థమే మారిపోయింది. ఆ సూపర్ 6 అంటే మొదటిగా అవినీతి, రెండోది అత్యాచారాలు, అత్యాచారాలతో పాటు మూడోది హత్యలు, మరి అరాచకాలు, వానితో పాటు తప్పుడు కేసులు, మరి తప్పుడు ప్రచారాలు, ఇవి ఈ 6 ఆయన చేశారు, నెరవేరుస్తున్నారు. అందుకే వాళ్ళు ధైర్యంగా చెప్తారు సూపర్ 6 అంతా చేసేసామని. వాళ్ళ మనసులో ఉందేమో ఇవి సూపర్ 6 అంటే, పైకి చెప్పిందేమో అవి. మరి మీరందరూ కూడా గమనించాలి, ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి. అందుకనే మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మన కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని గుర్తు చేస్తునే కార్యక్రమం ద్వారా మనం గ్రామాల్లోకి వెళ్ళాలి. ఆ గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇస్తున్నాం. ఒక క్యూఆర్ కోడ్ ఇస్తాం మీకు అందరికీ. ఆ క్యూఆర్ కోడ్ని కనుక మీ సెల్ ఫోన్లో స్కాన్ చేస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి బాండ్లు అన్నీ వస్తాయి. మరి ఇవన్నీ దగ్గర పెట్టుకొని గ్రామాల్లో ఒక రచ్చబండ కార్యక్రమం లాగా ఏర్పాటు చేసుకొని ఆ గ్రామాల్లో ఇవన్నీ బేరేజ్ వేసుకొని గ్రామ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ద్వారా మీకు మీ ఇంటికి ఏ ఏ కార్యక్రమాలు రావాలి, ఎంత డబ్బులు వచ్చి ఉండాలి, ఏమొచ్చింది, ఏం రాలేదు, ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారికి మీకు ఎంత అప్పున్నాడో అని వాళ్ళకి చెప్పాలి. గ్రామాల్లో ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన బాధ్యత, ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత, వాళ్ళు ఏం మోసపోయారో తెలియజేయాల్సిన బాధ్యత మన ముందుంది. గ్రామాల్లో మీరందరూ కలిసి ఒక 10 మందో 20 మందో నాయకులందరూ కలిసి మాట్లాడుకొని ఆ క్యూఆర్ కోడ్ కనుక మీరు